పత్తుల లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో పట్టణంలో రైతుల భారీ ట్రాక్టర్ ర్యాలీ నిర్వహించారు ఎమ్మెల్యే పత్తుల లక్ష్మారెడ్డి ట్రాక్టర్ నడుపుతూ రైతులలో ఉత్సాహం నింపారు అనంతరం స్థానిక రైతు వేదికలో నిర్వహించిన ముఖ్యమంత్రి వీడియో కాన్ఫరెన్స్లో లో ఎమ్మెల్యే అధికారులు పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున రైతులు పార్టీ శ్రేణులు పాల్గొని ఏకకాలంలో మొదటి దఫా లక్ష రూపాయల రుణమాఫీ చేసిన సీఎం రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు నడు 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 పల్లె పల్లె మూలలకు బాధగాదివైనడు విడు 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 ఉన్నదంత నా దేనని కింత కొంత విడు నడు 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 చీకటి ఉందని నిన్ను నువ్వు తిట్టుకుంటూ చతికిల పడిపోతూ వట్టి వట్టి మాటలు అంటే సరిపోదు ఉన్న దాంట్లో కొంత పేద ప్రజల భాగమని నడు వాళ్ళెవరో వీళ్ళెవరో చేస్తారనుకుంటూ నీ గడపలు నీవుంటే సరిపోదు ఈ ఎల్లారదిగో చెబుతూ డూ పల్లె పల్లె మూలలకు పాదకారిడు విడు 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 ఉన్నదంత నాదేనని చింత కొంత విడు ఇచ్చినటువంటి భరోసా దానికి అనుగుణంగానే రైతులు నమ్మి తెలంగాణ మోడల్ సృష్టించ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు వేరే కోసం భాగం కొంత అవకాశం లేకుండా వాళ్ళు అన్ని బ్యాంకులకి ఇన్స్ట్రక్షన్ మంతా వారు సౌదయత్వం కప్పుకున్నారు వారి కూడా రైతుల పండుగ కంటే బ్యాంకు పండుగ కొంత గొప్పగా ఉంది यार्डेंट और स्वागत अंतराल और स्वागत ये हो जनकमास और स्वागत समारोह सम्पन्न होता है कि जाने के तो कुछ दिनों नहीं अंकित सर प्रो नोरवा आई बिसो फ़ाल्टेशन वेंडर साहब दवा गरीब राष्ट्र या अपुल राष्ट्र का मास्टर मल्क्सला बोर्ड ऑफ़ डिपार्टमेंट या बातचीत చెప్పాలి మరి నా మాత్రం చెప్తాం సార్ చెప్తాను మంచి చెప్తాను రాదు మా పెద్ద అగ్రికల్చర్ గురించారు మేము అంచాన్ని గురించారు చెప్పుకోండి ధన్యవాదాలు అందరు నా వాళ్ళంటాడు అందరి వాడు మన బియ్యల్లా అందరికీ అందేవాడు అందరికీ చెందినవాడు అందరి వాడు మన బియ్యల్లా ముందు గతానారంభించి కలిగినోళ్ళు అందరూ కూడా పేదల సేవకు ముందుకు వచ్చి ప్రేమను చూపాలంటాడు అది మన బాధ్యత అంటాడు అది మన అంటాడు అందరిలో ఉంటాడు అందరితో ఉంటాడు అందరు నా వాళ్ళంటాడు పియ్య చె మధ్యాహ్న వీళ్ళలో రైతులకు డ్రైవర్లకు కూడా ఆకలి తీర్చితకే అన్నాన్ని నైవేద్యం చేసే రైతులను పంటల దేవుళ్ళుగా తలచి ఆకలి మంటలు తల్లార్చే

పెట్టాడు కంటి చికిత్సలు చేయించి ఇచ్చాడు వృద్ధుల మెరిసే కన్నులలో తల్లిదండ్రుల రూపం చూస్తాడు బడులందున మన ఆడబిడ్డలకు అరకొరలను తీరుస్తాడు అందరి వాడు అందరిలో ఉంటాడు అందరితో ఉంటాడు అందరు నా వాళ్ళంటాడు నెయ్యల్లా నికి దేవుడు పంపే వద్దకు అతిథిగా వెళ్ళే యోగమని భూలోకానికి దేవుడు పంపే చుట్టమని గిట్టడమంటే దేవుని వద్దకు అతిథిగా వెళ్ళే యోగమని ప్రాణం వీడిన తనువులకి వైకుంఠత కడచూపులకు వచ్చే వాళ్లకు అన్నం పెట్టి అందరికి దగ్గరి బంధువు అవుతాడు అందరి వాడు అందరిలో ఉంటాడు అందరితో ఉంటాడు అందరు అంటాడు ప్రళయంగా వచ్చిన కరోనా బాధలను గమనించాడు కరోనా కాలంలో జనమంతా క్వారంటైన్లో ఉంటుంటే తన ప్రాణాలను లెక్కసేయక ప్రజలకు సేవలు చేశాడు గత ప్రభుత్వంలో రుణమాఫీ చేయలేక చేతులు ఎత్తేస్తే వాళ్ళు అవాసులు చవాసులు పైకినా ఒక లక్ష రూపాయలు రుణమాఫీ ఈ రోజు ప్రకటించి ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షలు రుణమాఫీ చేస్తా అని చెప్పేసి ఒక మొగ్గది వల్లే ఈరోజు ప్రభుత్వం ఈరోజు రుణమాఫీ చేసిడు ఈరోజు మిలియన్ నియోజకవర్గంలో మన ప్రియతమ శాసనసభ్యులు భక్తుల లక్ష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రోజు రైతులందరూ కూడా రుణమాఫీ చేసినందుకు రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేశారు ఆ రోజు వరంగల్ డిక్లరేషన్ లో రాహుల్ గాంధీ గారు ప్రకటించిన రుణమాఫీని ఈ రోజు ఎన్ని కష్టాలు వచ్చినా అప్పుడ ఊపిడ ఉన్న రాష్ట్ర వడ్డీలు కట్టుకుంటూ ఈరోజు రోజు రెడ్డి గారు ఎంతో భారమైన రైతుల బాధలకు చూడలేక ఈ రోజు రుణమాఫీ చేసినందుకు రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు రేవంత్ రెడ్డి గారు నేను జరగకుండా రైతులను దృష్టిలో పెట్టుకొని ఏకదాటిగా ఒక్కసారి రెండు లక్షల రుణమాఫీ చేస్తూనే ఉంటే ఇది ఆశామాశ కాదు గతంలో కేసీఆర్ గారు తప్పు టమారా మాటలు చెప్పి రైతులకు రుణమాఫీ అని పది సంవత్సరాలున్న రుణమాఫీ చేయలేని దెసిఆర్ ఏక కాలంలో రైతులని హర్షించే విధంగా ఒక రైతు బిడ్డల మడిమే మాట తప్పదు మడిమే దిప్పలేదు ఏనాటికైనా ఇంకో పది సంవత్సరాలైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ ఏలుతుంది కేసీఆర్ నీ పది నీ పని క్లోజ్ అయింది జరగబోయే రోజుల్లో పదిహేను సంవత్సరాలు కూడా ఈ రైతులందరూ హర్షించి కాంగ్రెస్ పార్టీ మెంబర్టే ఉంటారని నేను మనవి చేసుకుంటూ జై జై కాంగ్రెస్ ఎంతో ఆనందోత్సవాలతో ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో విజయాలు కూడా నియోజకవర్గం నుండి నలు మూల నుండి వచ్చి ఈరోజు పశ్చాత్తాలు వ్యక్తం చేయడం జరిగింది గత ప్రభుత్వం మిగులు బడ్జెట్ తోట ఉన్న ప్రభుత్వం స్టార్ట్ అయిన ప్రభుత్వం ఏడు లక్షల కోట్లు అప్పులు చేసి కూడా రైతులకు ఇచ్చిన లక్ష రూపాయల రుణమాఫీని నెరవేర్చుకోలేక వారు ఇచ్చిన లక్ష రూపాయల రుణమాఫీలు అప్పుడు ఇరవై ఐదు వేలు అప్పుడు ఇరవై ఐదు వేలు యాభై వేలకు ఇచ్చేస్తే వారికి వడ్డీ కూడా సరిపోతున్న పరిస్థితి అందరికీ తెలిసిన విషయమే అటువంటి రైతులు కష్టకాలంలో ఉన్న రైతులను ఎన్నికల్లో రాహుల్ గాంధీ గారు వరంగల్ డిక్లరేషన్ డిక్లరేషన్లో రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి ఆట ఇచ్చి ఆరు గ్యారెంటీలతోటి ప్రభుత్వం వచ్చిన కాంగ్రెస్ పార్టీ మీరు ఏమి చేయలేరు మీరు మాటల ప్రభుత్వం చేత ప్రభుత్వం చెప్పిన ప్రతిపక్షాలకు చెప్పుతో పట్టిన విధంగా ఆరు గ్యారెంటీని అమలు చేస్తూ ఈ రోజు రెండు లక్షల రూపాయలు రుణమాఫీలో భాగంగా లక్ష ఏక కాలంలో లక్ష లక్ష రూపాయల రుణమాఫీని చేసిన ఘనత సీఎం రేవంత్ రెడ్డి గారికి దక్కుతుంది రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం ఎంతో చాలా కఠినంగా ఎంత లోటు బడ్జెట్లో ఉన్నా ఈరోజు ఈ నిర్ణయం తీసుకోవడం చాలా హర్షం రైతు ప్రజలు అందరూ రైతులందరూ దీన్ని చాలా పండగ వాతావరణంగా సృష్టించి తీసుకుంటున్నారు ఈరోజు పన్నెండు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు మందికి ఈరోజు ఏక ఏక టైంలోనే అందరికీ లక్షలోపు లక్ష రుణమాఫీ అందరి చేసిండ్రు ఈని మూడు దఫాలల్లో ఇంకొక లక్షన్నర ఒక టైంలో రెండు లక్షల రూపాయలు ఒక టైంలో పెట్టి మొత్తం ఆగస్టు పదిహేను లోపు ఇచ్చిన మాట ప్రకారం మడవం తిప్పకుండా మొత్తం రైతుకి ఇవ్వాలని నిర్ణయించారు ఇందులో భాగంగానే ఈరోజు లక్ష రూపాయల లోపు రుణమాఫీ అంతా అయిపోయింది అలాగే రెండు దఫాలు కూడా ఆగస్టు పదిహేను లోపు అయిపోతాయని ముఖ్యమంత్రి గారు వివరించారు అలాగే రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది దేశం బాగుంటేనే అన్ని వ్యవస్థలు వ్యాపార సంస్థలు బాగుంటాయనే అనుకొని కాంగ్రెస్ పార్టీ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈ నిర్ణయాన్ని ఎక్కడైతే వరంగల్లో ఈ కార్యక్రమాన్ని రాహుల్ గాంధీ గారు రేవంత్ రెడ్డి గారి సమక్షంలో ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఆ నిర్ణయానికి ఈరోజు గాంధీ పలికి ఇచ్చినందుకు ప్రత్యేక మా మిర్యాన కూడా ప్రజల తరఫున రైతాంగం తరఫున కృతజ్ఞతలు తెలుపుతూ ఈరోజు ఆ రోజైతే రాహుల్ గాంధీ గారు రేవంత్ రెడ్డి గారు ఇచ్చినందున ఈరోజు వాళ్ళందరికీ మేము రైతులతో సహా వాళ్ళందరికీ పాలాభిషేకం చేసి ఈ యొక్క రుణాన్ని ఉంచుకోకుండా వాళ్ళందరికీ హర్షద్వాహాలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఇంకా ఇంతకన్నా మెరుగ్గా పరిపాలన ఉంటుంది ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు ఎవరు తిమ్ముకులకో ఎవరు చేతులకో ఎవరో ఏదో అంటున్నారని ఎవరు భయపడనవసరం అవసరం లేదు ఏది ఏమైనా అక్కడ రాహుల్ గాంధీ గారు ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఇక్కడ నేను ఉన్నా అందరూ కలిసి పని పనిచేస్తాం అందరూ కలిసే మనిషి ముందుకెళ్తాం తప్ప ఎవరో ఏదో చెప్పారని మటుకు ఏ ఊహనాలు కూడా దగ్గర తీసుకోవద్దు పట్టించుకోవద్దని కూడా మీ అందరికీ సభాముఖంగా ఈరోజు తెలియబడుతున్నా జై కాంగ్రెస్ జై కాంగ్రెస్